గుడ్లవల్లేరులో విద్యార్థులకు పోలీసులు బెదిరింపులు. విచారణ పేరుతో అమ్మాయిలను బెదిరించిన పోలీసులు. విద్యార్థులు నిరసన చేయడంపై పోలీసులు వార్నింగ్. మేం చెప్తుంటే మీరెందుకు వినడం లేదు? ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే మీరెందుకు ఇలా చేస్తున్నారు? ఎస్పీ అధికారి వచ్చి చెప్తున్నా మీకు అర్థం కావడం లేదా? తిండి తిప్పలు లేకుండా పడి ఏడుస్తున్నాం. మీరు ఉన్నారంటే మీకు పర్పస్ ఉంది, మీకు బాధ్యత లేదా అని పోలీసులను ప్రశ్నించిన విద్యార్థులు. ఒక్కసారిగా విద్యార్థులపై ఆగ్రహించిన మహిళా పోలీస్. వీడియో రికార్డ్ చేయడం నువ్వు చూసావా? మీ దగ్గర వీడియో ఉందా? నువ్వు కళ్ళతో చూసావా? కళ్ళతో చూస్తేనే నమ్మాలి. అక్కడ ఏం జరిగిందో నువ్వు చూసావా? న్యాయం కోసం ఆందోళన చేస్తున్న విద్యార్థులపై పోలీసుల ఆగ్రహం.
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? చెప్తున్నా, క్లారిటీగా చెప్తున్నా. ఎస్పీ అధికారి వచ్చి మొత్తం చెప్తున్నారు, మీకు అర్థం కావట్లేదు. నిన్నటి నుంచి తిండి తిప్పలేక వర్షంలో తడుచుకుంటే ఇక్కడ పడి ఏడుస్తున్నాం. మీకు చెప్తున్నా.
మేమేం చేస్తున్నాం మేడం?
ఒక్క నిమిషం. మీరు ఇక్కడ ఉన్నారంటే మీ పర్పస్ ఉంది. మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది.
మీరు అబ్బాయి చెప్తున్నారంటే మీకు పర్పస్ ఉందా?
మీరు ఇక్కడ ఏమ్మా బాధ్యత ఉంది, మాకు తెలుసు ఆ విషయం. బాధ్యత గురించే మేము ఇక్కడ ఉన్నాం, అర్థమైందా? మా పని మేము చేస్తున్నప్పుడు మీరు ఎందుకు ఇబ్బంది పెడతారన్నా?
అంతే ఉండు బాబు.
నువ్వు చూసావా?
కాదు, బాత్రూంలో వీడియో కావాలంట, వాళ్ళ అబ్బాయిలు కొట్టే వీడియో వద్దంట. వాళ్ళ మమ్మీ వాళ్ళని చెప్పండి. అక్క, అక్క, ఈ వీడియో ఎవరికైనా పెట్టండి.
అక్కడ ఏం జరిగిందో నువ్వు మొత్తం చూసావా?
చూడటానికి వెళ్తాం. అంతే ఉండు బాబు, నా తిరుగు.
పూర్తిగా కళ్ళతో చూసిన విషయాన్ని మాత్రమే నమ్మాలి, అంతేగాని అక్కడ ఏం జరిగిందో ఏమైందో నీకు తెలుసా మరి పూర్తిగా?